ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
మీకు మేము మాకు మీరు బాగా అలవాటు పడిపోతారు కాబట్టి కొంచెం మొహమాటాలు వస్తాయి, ఉండకూడదు. స్ట్రైట్గా ఉండాలి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండాలి అని అనుకుంటే 3 ఇయర్స్ ఎక్కువ. నా దృష్టిలో 2 ఇయర్స్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే నాలాంటి వాళ్ళకి అది కరెక్ట్ కాదని నా ఒపీనియన్. గుడివాడకి వచ్చిన నేను ఆప్ట్ చేసుకోవడం మా అమ్మాయి ఎడ్యుకేషన్ కోసం అని నేను గుడివాడ ఆప్ట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆప్షన్ పెట్టాను. తర్వాత పర్పస్ కూడా సర్వ్ అయింది. అలాగే మీరంతా కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. కరోనా సెకండ్ వేవ్ లో నేను ఇక్కడికి రావడం జరిగింది. బ్లూజిన్లోనే ఫస్ట్ మిమ్మల్ని అందరినీ చూడడం కూడా జరిగింది. తర్వాత కూడా అంతా కూడా బాగా కోఆపరేట్ చేశారు. ఏది చేసినా కూడా నేను అది పార్ట్ ఆఫ్ డ్యూటీనే అండి, ఇంకా ఏమి ఉండదు. కాకపోతే డిస్మిసల్ చేయరు అని చెప్పింది మీరు ఎందుకు అంటే, డిస్మిస్ చేస్తే ఏమొస్తుంది పార్టీకి మీరు చెప్పుకోలేరు. డిస్మిస్ ఏదైనా లేరు. అలాగే పార్టీ కూడా తెలియదు. మీ మీద వాళ్ళకి కొంచెం ఒపీనియన్ వస్తుంది, మరి వేరే వాళ్ళని వెతుక్కుంటారు. అలా జరగకూడదు. అడ్వకేట్స్ మీ ప్రొఫెషన్ నమ్ముకొని ఉన్నారు, మీది ఇదే వృత్తి, దీంట్లోనే మీరు చేసుకోవాలి, ఉండాలి, గైన్ అవ్వాలి. కాబట్టి అలాంటిది నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే డిస్మిస్ చేయకూడదు. ఎన్నిసార్లైనా మేము పిలిపించాలి, కాస్ట్ చేయాలి. కాస్ట్ చేసినా అది కూడా మళ్ళీ పార్టీకే బడ్డను. కాకపోతే మీరు ఒకసారి వేస్తే నెక్స్ట్ టైం అయినా వస్తారనే ఉద్దేశంతో అలా.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.